నేత్రను చంపాలనుకున్న ఆదిత్య నుంచి కాపాడి పోలీస్ స్టేషన్ నుంచి దేవాని విప్పించుకున్న మిథున షాక్లో భాను. ఇంతకు భాను ఎందుకు షాక్ అయింది? ఆదిత్య నుంచి నేత్రను కాపాడడం ఏంటి? అసలు నేత్రను చంపాలని ఆదిత్య ఎందుకు అనుకున్నాడు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మిథున అయితే పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి నేత్రకు సంబంధించిన ప్రూఫ్స్ చూపించిన ఎస్ఐ నమ్మకపోగా నువ్వు అబద్ధాలు చెప్తున్నావని చెప్పని అంటూ ఇక దేవాన్ని రెచ్చగొట్టి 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 ఇంకా ఇంకా దేవా మీద కేసులు ఫైల్ అయ్యేలా చేస్తాడు. కోర్టులో ప్రొడ్యూస్ చేసేసరికి గుక్క తిప్పుకోలేనని కేసులు ఉండాలి అని చెప్పి రైటర్తో కూడా చెప్తాడు. మిథున అయితే ఎవరు అడ్డుపడినా ఎవరు ఎన్ని మాట్లాడినా నేను నా భర్తను విడిపించుకోకుండా ఉండను అంటూ అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇక అలా బయలుదేరిన తర్వాత మిథున అయితే ఇంటికి వచ్చేసరికి అక్కడ నేత్ర ఇల్లు ఖాళీ చేసిందని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరే ఇక నేత్ర ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకు తీరుతాను అని చెప్పని అనుకుంటూ ఉండగా ఇక నేత్రకు ఆదిత్య ఫోన్ చేస్తాడు. చెప్పు మిథున, ఏం చేస్తున్నావు, ఎంతవరకు వచ్చింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళావా అంటూ ఉంటే ఎవరు నన్ను నీడలా వెంటాడుతున్నారు ఆదిత్య, అందుకే నేను అక్కడ నేత్రను ఎలా అయినా సరే తప్పు చేసింది అని నిరూపిస్తాను అని చెప్పి చెప్పి ఇంటికొచ్చే లోపు ఇక్కడి నుంచి నేత్ర ఖాళీ చేసి వెళ్ళిపోయింది అని చెప్పని అనేసరికి అవునా ఖాళీ చేసిందా అంటూ ముఖమంతా నవ్వును పులుముకుని సంతోషంగా నవ్వుతూ బాధని నటిస్తూ మిథునతో మాట్లాడతాడు ఆదిత్య. మిథున మాత్రం ఒకటే చెప్తుంది, ఆ నేత్ర ఎక్కడున్నా ఈ ముల్లోకాల్లో ఎక్కడ దాక్కున్నా సరే ఈడ్చుకొచ్చి అవసరమైతే కోర్టులో జడ్జి ముందు పడేసి దాని నిజ స్వరూపాన్ని బయట పెట్టకుండా నేను వదిలిపెట్టను. ఎవరు నన్ను వెంటాడుతున్నారో, అసలు నేత్ర వెనక ఎవడున్నాడో ప్రతి ఒక్కరిని బయటకు తీసుకొస్తాను. నా భర్తని తప్పుడు మనిషిగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్న ఎవడిని నేను వదిలిపెట్టను అంటూ ఇక మిథున ఫోన్ పెట్టేస్తుంది. మిథున అన్నంత పని చేస్తుంది. అలా చెయ్యకుండా ఉండాలి అంటే నేత్ర ఈ భూమి మీదే ఉండకూడదు అనుకుంటాడు ఇక ఆదిత్య అయితే. ఈలోపు మిథున తన ఫ్రెండ్కి కాల్ చేసి నేత్ర నంబర్ని పంపిస్తున్నానని, తను ఎక్కడుందో ట్రేస్ చేసి చెప్పమని చెప్తుంది. దాంతో ఇక తన ఫ్రెండ్ అయితే మిథునకు ఆ నెంబర్ ఎక్కడుందో ట్రేస్ చేసి 5 minutesలో చెప్పడంతో ఇక వెంటనే మిథున బయలుదేరుతుంది. భానుని చూసి ఇక భాను ఆటో ఎక్కి పద వెళదామంటే గాడవాడేమో గట్లున్నాడు, నువ్వేమో ఈడ బలాదూర్లు తిరుగుతున్నావు అని చెప్పని అంటే, ఏ నోరు మూసుకునుండు, ఇప్పుడు నేను వెళ్తోంది ఎక్కడికి అనుకుంటున్నావు? దేవాని విడిపించటానికి సాక్ష్యాధారాలని వెతకడానికి నడు అని చెప్పని అంటుంది. గట్లయితే ఊరికే ఉంటాలే అని చెప్పి భాను ఆటో డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తుంది. ఇక నేత్ర ఎక్కడుందని చెప్పి తన ఫ్రెండ్ చెప్పిందో అక్కడికి వెళ్తుంది ఇక మిథున. తీరా అక్కడికి వెళ్లేసరికి డోర్స్ అన్ని ఓపెన్లో ఉంటాయి కానీ ఇంట్లో ఎవరూ ఉండరు. చూస్తే బయట పూల కుండీలన్నీ తన్నేసి ఉంటాయి, బకెట్ పడిపోయి ఉంటుంది. ఇక్కడేదో జరిగింది అని ఊహించుకుంటూ ఇక మిథున ఎటువైపు ఎవరు వచ్చుంటారా అని చెప్పి చూసేసరికి నేత్ర ఇంటి ముందు ఎక్కడైతే ఇప్పుడు తను వెతుకుతోందో ఆ ఇంటి ముందు అడుగులు కనపడతాయి. అవి ఎటైతే వెళ్లాయో అటు పరిగెట్టుకుంటూ వెళ్తుంది మిథున. అలా వెళ్లేసరికి నేత్రను చంపడానికి మనుషులు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మిథున కర్ర తీసుకుని వాళ్లతోటి ఫైట్ చేస్తుంది. ఒక రకంగా ప్రాణాలకి తెగించి మరీ ఫైట్ చేస్తుంది. అలా ఫైట్ చేసిన తర్వాత ఇక భాను కూడా వాళ్ళని కొడుతుంది. ఇక నేత్రను తీసుకుని భాను ఆటోలోనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇదంతా కూడా ఎవరు చేశారో వాళ్ళ పేరు పోలీస్ స్టేషన్లో చెప్పు, నిన్ను వాళ్లే కావాలని చెప్పి చంపాలనుకుంటున్నారు, అలా చంపడం ద్వారా దేవాని ఈ కేసులో ఇరికించేయొచ్చని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసేసి అంటుంది మిథున. దాంతో నేత్ర నేను కోర్టులో మొత్తం చెప్పేస్తాను మేడం అని చెప్పని అంటూ పోలీస్ స్టేషన్ కూడా వద్దు, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు పూర్తిగా వాళ్లతో చేతులు కలిపేశారు అని చెప్పని అంటుంది. దాంతో మిథున అయితే పోలీస్ స్టేషన్కి వద్దా అంటుంది. వద్దు మేడం, అసలు నేను మీకు దొరికానని కూడా మీరు చెప్పకండి అని చెప్పి అంటుంది. సరే అయితే అనేసి ఇక సైలెంట్గా ఉంటుంది. తర్వాత రోజు కోర్టుకు వెళ్ళేటప్పుడు ఇక నేత్రని భాను ఆటోలోనే తీసుకుని మిథున కోర్టుకు తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేత్ర మొత్తం నిజం బయట పెడుతుంది. తనతో ఆదిత్య అనే వ్యక్తి ఇదంతా చేయించాడని, తనే ఎలా అయినా సరే దేవాని ఈ కేసులో గట్టిగా ఇరికించడానికి ఎన్ని రకాల మార్గాలుంటే అన్ని రకాల మార్గాలు ఉపయోగించమన్నాడని, అందులో భాగంగానే ఇలా తన మీద అత్యాచారం చెయ్యబోయాడని చెప్పి కేసు పెట్టానని, కానీ అదంతా అబద్ధమని, దేవా చాలా మంచివాడని, ఎప్పుడూ తను దగ్గరికి వచ్చినా కూడా అసలు తనతో సరిగ్గా మాట్లాడేవాడు కాదు కదా, మందు మానేసేయమని చెప్పి మంచి చెప్పేవాడని ఇక మొత్తం అంతా కూడా నేత్ర చెప్తుంది. ఇదంతా విన్న జడ్జ్ ఇక హరివర్ధనే కాబట్టి నేను ఇప్పటి వరకు దేవాని చాలా తప్పుగా అనుకున్నానా, కేవలం నా కూతురు ప్రాణాపాయంలో ఉండకూడదు అని చెప్పి దేవాన్ని దూరం చేయాలనుకున్నాను తప్ప దేవా మంచివాడేనమాట అని చెప్పాను అనుకుంటూ ఉంటాడు. ఇక తీర్పు కూడా వచ్చేస్తుంది. దేవా నిర్దోషం అని చెప్పి విడుదల చేస్తారు. ఇక అక్కడ నుంచి మిథున అయితే ఆదిత్యను గట్టిగా టార్చర్ చేయటం మొదలు పెడుతుంది. ఏ ఆదిత్య, నా భర్తని చంపాలని చెప్పి చాలా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నావు, ఎప్పటికైనా పోలీస్ స్టేషన్లోనే ఉండిపోవాలని చెప్పి కూడా గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నావు, మొత్తం నేత్రతో కథ నడిపించి వెనకున్నది నువ్వే అనే విషయం బయటపడనివ్వకుండా ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతూ నా మొమెంట్స్ ని తెలుసుకుంటూ చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్ చేసి నడిపిస్తున్నట్టున్నావు.
1000 గొడ్లను తిన్న రాబందు ఎక్కడో ఒకచోట గాలి వానకి కింద పడుతుంది. సో నీకు నా మీద ఉన్న అభిప్రాయం మారలేదు, నన్ను పెళ్లి చేసుకోవాలన్న కోరిక మారలేదు. దానికోసం నువ్వు నా భర్తని బలి చేయటానికి కూడా సిద్ధపడిపోయావు. నువ్వేంటో నీ నిజస్వరూపమేంటో తెలియక ఇటు నేను అటు నా తండ్రి ఇద్దరం కూడా గుడ్డిగా నిన్ను నమ్మామన్నమాట. ఇప్పుడు చెప్తున్నాను విను, మిథున అంటే వైఫ్ ఆఫ్ దేవా మాత్రమే, ఎప్పటికీ వైఫ్ ఆఫ్ దేవా అంతే. అందులో ఎటువంటి మార్పు ఉండదు. దేవాకిష్టమున్నా లేకపోయినా, దేవా నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, దేవా అసలు తనతో నన్ను ఉంచుకున్నా లేకపోతే నన్ను నా పుట్టింట్లో వదిలేసినా, నేను మాత్రం ఎప్పటికీ నా కేర్ ఆఫ్ అడ్రస్ దేవాగానే ఉంటుంది తప్ప అది మరొక పేరుతో ఫిల్ అవ్వటం అనేది జరగదు. ఒకవేళ అలాంటిది చెయ్యాలి అని చెప్పి నీలాంటి వెధవలు అనుకుంటే అది వాళ్ళ కళ భ్రమే తప్ప ఎట్టి పరిస్థితుల్లో అందులో మార్పు ఉండదు. గుర్తుపెట్టుకో Aditya, it's my final warning. ఇంకొకసారి నా ఫ్యామిలీ జోలికి కానీ, నా భర్త జోలికి కానీ, అండ్ నా మ్యారిటల్ లైఫ్ జోలికి కానీ వస్తే, ఇప్పుడు మాటలతో చెప్పాను, ఈసారి మాటలతో చెప్పటాలుండవు. ఈ మిథున అంటే ఏంటో నీకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. సైలెంట్గా ఉంటే నా అంత శాంతమూర్తి లేదు. నేను వైలెంట్ అయితే తట్టుకోవటం ఎవ్వరి వల్ల కాదు, అది నీకు కూడా తెలుసు. అర్థమైందా ఆదిత్య అనగానే మిథున I'm sorry అంటే నన్ను నేను చెప్పేది కూడా విను, నా మనస్సు నీ గురించి అంటూ ఉంటే బుల్షిట్ విత్ your మనస్సు, నీతో నాకేంటి? నేను పెళ్లి చేసుకున్నాను, నా భర్త నాకున్నాడు, నా కుటుంబం నాకుంది, నా అత్తగారిల్లు నాకుంది, ఇంకా నువ్వేంటి మధ్యలో మాట్లాడేది? నీ గురించి తెలియక మా నాన్న నిన్ను నమ్ముండొచ్చేమో, కానీ ఇకపై నీకు ఆ అవకాశం కూడా ఉండదు. నా తండ్రి కూడా నిన్నిక దగ్గరికి రానివ్వడు. జాగ్రత్తగా ఉండు. ఇంకొక్కసారి కనుక నా ఇంటి కేసు కానీ, నా భర్త కేసు కానీ, నా కుటుంబం కేసు కానీ చూసావంటే చంపేస్తాను, జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇదంతా భాను వింటుంది. వామ్మో, గిదిగిట్ల ఇంత సైలెంట్గా ఉంది, చాలా మంచిది అని చెప్పాను అనుకున్నా గానీ చాలా హుషారుంది ఇది. అమ్మో దీంతోటి గిట్లా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది. అదే దూరంగా వెళ్ళిపోతుంది భాను అయితే. ఇక దేవా దగ్గరకు వచ్చినటువంటి మిథున, ఇప్పుడే చెప్తున్నాను, ఆ రోజున హాస్పిటల్లో ఏం జరిగిందో నాకు చూచాయిగా అర్థమవుతోంది. నువ్వు కావాలనే నన్ను దూరం పెడుతున్నావని నాకు తెలుస్తోంది దేవా. నేను మా నాన్న దగ్గరికి వెళ్తాను. ఆ రోజు ఆయన నీతో ఏం మాట్లాడారో, ఎలా రాబట్టాలో నాకు తెలుసు. నేను తెలుసుకుంటాను, దానికి పరిష్కారం కూడా ఆలోచిస్తాను అంటూ వెళ్ళిపోతున్న మిథునను దగ్గరకు తీసుకుని దేవా అయితే గట్టిగా హత్తుకుంటాడు. నీలాంటి భార్యను నేను వదులుకోవాల్సిన పరిస్థితి వస్తోంది మీనా, సారీ మిథున అంటూ మనస్సులో బాధపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.